ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో రోడ్లకు మహర్దశ పట్టిందని మంత్రి BC Janardhan Reddy అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు నెలల కాలంలోనే సుమారు పదకొండు వందల కోట్లతో రోడ్ల నిర్మాణం చేపట్టింది అన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రోడ్ల నిర్మాణానికి సీఎం చంద్రబాబు ప్రాధాన్యమిస్తున్నారని చెప్పారు. పీపీపీ మోడల్లో ప్రజలపై భారం పడకుండా రహదారులను అభివృద్ధి చేసే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది అన్నారు. ఆంధ్రప్రదేశ్ Road Development Corporation సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి BC Janardhan Reddy కూటమి విజయం కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు ఉంటుంది అన్నారు. Road Development Corporation సభ్యులుగా ఎన్నికైన వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపి సన్మానించారు.
పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ గెలవాలి, పార్టీ అధికారంలోకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో పనిచేసినటువంటి కార్యకర్త కాడి నుంచి నాయకుల వరకు అన్ని కులాల వారికి వారందరికీ కూడా వారి వారి ప్రాంతాలను బట్టి వారి ప్రాధాన్యతను బట్టి వాళ్ళనందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారిని ఎన్నుకో వారిని ఎంపిక చేయడం జరిగింది. దాదాపుగా ఐదు నెలల కాలంలోనే కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాతనే మన ఆర్ఎండ్బికి పేరు ప్రతిష్టలు రావడం జరిగింది. అయినప్పటికీ ఇంకా ఎన్నో రోడ్లు బాగలేవు. అదేవిధంగా ఇటు రాయలసీమలో ఒక రకంగా ఉన్న ఈ కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర, ఈ గోదావరి ప్రాంతం అంతా కూడా రోడ్లు లేక ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక దిక్కు ఆర్థికంగా మనకు ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. గత ప్రభుత్వంలో చేసిన అప్పులు మనం వెంటాడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు సోదరులందరూ కూడా ఎవరైతే ఎన్నికైనారో డైరెక్టర్లు, మీకందరికీ మనకు ఒక బాధ్యత ఉంది. మీరు సమీపించేటువంటి ప్రాంతాలలో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు పరిస్థితిని అర్థం చేసుకొని, అక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని అర్థం చేసుకొని మనం ఏమి చేయగలుగుతామో, ఏమి చేయలేమో, చేయగలిగినటువంటి దాన్ని వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి అది. ఎందుకంటే మీరు కూడా మాలో ఒకరు భాగస్వాములే, ఈ ప్రభుత్వంలో భాగస్వాములు, ఈ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. వారానికి పది రోజులకు రివ్యూ చేసుకుంటూ వనరులు ఎక్కడైనా తీసుకొచ్చి నాబార్డ్ ద్వారా కానీ, ఎన్డీబీ కానీ ఇంకా ఎక్కడైనా తీసుకువచ్చి నిధులు సమీకరించుకొని త్వరలోనే ఈ యొక్క రోడ్లన్నింటినీ కూడా నేషనల్ హైవేస్ కొన్ని ఉన్నాయి మనకు, స్టేట్ హైవేస్ ఉన్నాయి, తర్వాత ఇంకా అనేకమైనటువంటి కొత్తగా ఈ యొక్క రోడ్లను కూడా మళ్ళీ ప్రపోజల్స్ కూడా వస్తూ ఉన్నాయి పీపీపీ మోడల్లో.